నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఏలూరు నగరంలో ఈ రోజు ఉదయం నుంచి కురుస్తున్న భారీ వర్షానికి రహదారులు పొంగి పొర్లుతున్నాయి. నగరంలోని ఆర్ఆర్పేట, పవర్పేట, అశోక్ నగర్ జిల్లా ప్రధాన ఆసుపత్రి రహదారులపై వర్షపు నీరు పొంగి పొర్లుతూ ఉండటం వల్ల రహదారులపై ప్రయాణం ఇబ్బందికరంగా మారింది. పాఠశాల విద్యార్థులు, ఉద్యోగులు, వివిధ రకాల వ్యాపారులు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటూ తమ గమ్యస్థానాలకు చేరుకోవడానికి ప్రయత్నిస్తున్నారు.
ఓ అవి కూడా తీస్తున్నాడుగా. ముందే మా ఇంట్లో ముందే మొదలైన దీపావళి క్యాప్షన్ అవి.
మమ్మల్ని నీకు అసలు నీళ్లు పైకి ఎందుకు వచ్చినాయి అంత ఫోర్స్తో?
పైన అక్కడ నిండిద్ది కదా టెర్రస్ మీద.
బండి సర్వీసింగ్
మన బండేగా,
చిన్న బ్లాక్ అయిందా? ఇదా?
లాక్ కాదు ఏం కాదు.
ఏ ఊరు మీది?
ఏలూరులో డ్రైనేజీ వ్యవస్థ మొత్తం అధ్వానంగా ఉందని, వ్యాపారులు గాని ప్రజలు గాని ప్లాస్టిక్ వ్యర్థాలు డ్రైనేజీలో పడేయడం వలన రోడ్ల మీదకు వర్షం నీరు వస్తుందని, ప్రజలందరూ తమ తమ పరిధిలోని ప్లాస్టిక్ పదార్థాలను డ్రైనేజ్ లో వేయకుండా, ఇంక్లూజివ్ ను క్లోజ్ చేయకుండా చూసుకోవాలని ఏలూరు ఎమ్మెల్యే బడే రాధాకృష్ణయ్య తెలియజేశారు. వర్ష ప్రభావిత ప్రాంతాల్లో ఏలూరు ఎమ్మెల్యే సోమవారం నాడు పర్యటించారు. ఏ ప్రాంతంలోనైనా వర్షపు నీరు నిల్వ ఉండకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని, వరద ప్రాంతాల్లో ఉన్న ప్రజలను అప్రమత్తం చేయాలని ఏలూరు నగర అధికారులను ఆదేశించారు.
మూడు పేపర్లు
ఆల్టర్నేటివ్ సార్.
సర్వీస్ రోడ్డు అంతా ఇటు ఇచ్చేయచ్చు కదా. తీసుకోవటానికి
ఇంకా అసలు చేయలేరు ఇబ్బంది.
ఇప్పుడు ఎన్ని తీయాల్సి వస్తుంది?
ఇదే సార్, పెద్ద ఇబ్బంది లేదు సార్.
మరి ఈరోజు ఉదయం భారీగా మరి గంట పాటు ఎడతెరిపి లేకోకుండా మరి వాన పడటం వల్ల ఏలూరులోని ప్రధాన వీధులన్నీ కూడా మరి నీటమయమైనాయి. మరి ఇవన్నీ కూడా అవటానికి కారణం ఏంటంటే వాళ్ళు డ్రైనేజీలు ఏదైతే ఇంటి ఎదురుగా ఉన్న వాళ్ళందరూ కూడా ఎవరికాళ్ళు మూసేసుకోవడం ఒక కారణం అయితే, మరి వ్యర్థాలు ప్లాస్టిక్ కావచ్చు, అలాగే ఇప్పుడు అన్ని మీరు ఏదైతే చూస్తున్నారో ఈ డ్రైన్లో మొత్తం మరి వాడుకంగా రోజు వాడే ప్లాస్టిక్ పదార్థాలు కానీ, అలాగే ఏదైతే థర్మోకోల్ షీట్లు కానీ అన్నీ కూడా ఇందులో వేయటం జరిగింది. సుమారు రమారమి 3 లారీల వరకు మరి దెయ్యాల తూము దగ్గర స్ట్రక్ అయిపోయి ఉంది. మరి దీన్ని క్లీన్ చేయాలంటే ఇక్కడ ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయి, ఇందులోకి మెషిన్ వెళ్ళాలి. మనం వాడుకునేటప్పుడు అనేక సార్లు మనం ప్రజలకు చెప్తున్నాం, ఎప్పుడన్నా ఇటువంటి భారీ వర్షాలు వచ్చేటప్పుడు ప్రజలు ఇబ్బంది పడతారు, ఎవరికి వాళ్ళు డ్రైన్లు వేయొద్దు, డ్రైన్లు మూయొద్దు, డ్రైన్లు క్లీన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందని. ఇటువంటివి వచ్చినప్పుడు మునిగిపోయినప్పుడేమో వాటర్ వచ్చేసిందని చెప్తారు. మనకు కూడా బాధ్యత ఉండాలి. మరి ఏదైతే ఇక్కడికి వచ్చామో ఇప్పుడు ఇదంతా కూడా ఈ గారు, కమిషనర్ గారు, మేయర్ గారి ద్వారా అన్ని కూడా చూడటం జరిగింది. ఇక్కడ ఏదైతే 20 ఫీట్ మరి రోడ్డు తీసి రోడ్డు ఫార్మేషన్ చేసి పర్మనెంట్ సొల్యూషన్ చేయాలని అంటున్నారు. ఇక్కడైతే ముగ్గురు ఎంక్రోచర్స్ ఉన్నారు, మిగతా పక్కన పెడితే ఆ ముగ్గురు ఎంక్రోచర్స్కి ఆల్టర్నేషన్ అరేంజ్మెంట్స్ చేసి ఇది క్లీన్ చేసి డెఫినెట్గా రేపు భవిష్యత్తులో కూడా ఎంత వర్షం పడినా కూడా ఉండకోకుండా ఉండేటట్టుగా చూస్తాం. ఎంత క్లీన్ చేసినా కూడా మరి ఎవరైతే వాళ్ళ ఇంటి ముందు డ్రైన్లు వేసుకుంటున్నారో.
భారీగా కురుస్తున్నటువంటి వర్షాల కారణంగా ఏలూరులో పలు ప్రాంతాల్లో మరి జలమయమైనటువంటి పరిస్థితి ఏర్పడింది. మరి ఉదయం నుంచే కూడా మరి గౌరవ శాసనసభ్యులు గారు, గౌరవ మేయర్ గారు, గౌరవ కమిషనర్ గారు, గౌరవ ఎంఈ గారు, మేమందరం కూడా నగరమంతా కూడా పర్యటిస్తూ ఎక్కడా కూడా నీరు ఆగకుండా మరి వెళ్ళిపోయే విధంగా మేము మరి అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మరి పొద్దున్న నుంచి శానిటేషన్ మీద పనిచేసేటువంటి సిబ్బంది కానివ్వండి, ఇంజనీరింగ్లో పనిచేసేటువంటి వర్కర్స్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా జాలిపూడి డ్రైన్ కావచ్చు, మరి దెయ్యాల తూము కావచ్చు, అట్లాగే 5th LT రోడ్లో ఉన్నటువంటి ప్రతి మెయిన్ డ్రైన్స్ కూడా అన్నీ కూడా క్లియర్ చేసుకుంటూ వస్తూ చిన్న చిన్న డ్రైన్లో ఉన్నటువంటి రోడ్లు మునిగినటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి డ్రైన్లో ఉన్నటువంటి వాటర్ అన్నింటిని కూడా క్లియర్ చేసుకుంటా రావడం జరిగింది. ప్రజలు ఎవరూ కూడా డ్రైన్స్లో ఇంతగా గౌరవ
ఏలూరు నూతన జిల్లా జాయింట్ కలెక్టర్ గా ఎంజీ అభిషేక్ గౌడ పదవి బాధ్యతలు స్వీకరించారు. జిల్లా కలెక్టర్ కె వెంకటేశ్వరుని మర్యాదపూర్వకంగా కలిసి పూల మొక్కను అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కె వెంకటేశ్వరులు మాట్లాడుతూ ఏలూరు జిల్లాలో పౌర సరఫరా శాఖ మరింత పటిష్టంగా పనిచేసేలా చర్యలు తీసుకోవాలన్నారు. జిల్లాలో రైతు సేవా కేంద్రాల ద్వారా ధాన్యం కొనుగోలు ప్రక్రియ ప్రారంభం కానున్న దృష్ట్యా ప్రతి రైతుకు ప్రభుత్వం నిర్ణయించిన మద్దతు ధర అందేలా ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలన్నారు. జిల్లాలో వారం రోజుల పాటు జరిగే హేలాపురి ఉత్సవాలు విజయవంతం అయ్యేలా చూడాలని సూచించారు. అంతకుముందు జిల్లా జాయింట్ కలెక్టర్ ఎంజే అభిషేక్ గౌడని జిల్లా రెవెన్యూ అధికారి వి విశ్వేశ్వరరావు, ఆర్డీఓ ఎం అచ్యుత అంబరీష్లు పూల మొక్కలు అందించి ఘన స్వాగతం పలికారు.
నమస్కారం. నా పేరు డాక్టర్ అభిషేక్ గౌడ ఎంజే. నేను కర్ణాటక మండ్య జిల్లా నుంచి వచ్చాను. నేను 2020 బ్యాచ్ అధికారిని. దీనికి ముందు నేను అల్లూరి సీతారామరాజు డిస్టిక్లో జాయింట్ కలెక్టర్ అండ్ అదనపు POITDF పాడేరులుగా వర్క్ చేశాను. సో నేను MBBS graduate. So doctor చేసి తర్వాత సివిల్ సర్వీస్ జాయిన్ అయ్యాను. ఇక్కడ ఏలూరు జేసీగా రావడానికి నాకు చాలా సంతోషంగా ఉంది. సో ఇక్కడ ప్రజెంట్ నాకు ప్రొక్యూర్మెంట్, ప్యాడీ ప్రొక్యూర్మెంట్ ఇప్పుడు ఇమీడియట్ టాస్క్ ఉంది కాబట్టి దాని మీద దృష్టి పెట్టాలి అండ్ మంచిగా చేయాలి అని ఉంది. సో ఇప్పుడు టాస్క్ వచ్చేసి ప్యాడీ ప్రొక్యూర్మెంట్, ఈ గోదావరి బెల్ట్లో మనకి ప్యాడీ ప్రొక్యూర్మెంట్ టాస్క్ ఉంటుంది కాబట్టి సో దాని మీద దృష్టి పెడతాను అండ్ మంచిగా చేయాలి అని ఉంది. అది కాకుండా మనకి as a joint collector revenue works కూడా one of the main task ఉంటుంది కాబట్టి దాని మీద కూడా దృష్టి పెడతాను. అండ్ ఓవరాల్ అడ్మినిస్ట్రేషన్లో మంచిగా నేర్చుకొని ఒక లెర్నింగ్ ఎక్స్పీరియన్స్గా తీసుకొని మంచి పని చేయాలి అని ఉంది.
ఏలూరు జిల్లా లింగపాలెం మండలం బాపురాజుగూడెం గ్రామంలో గొలుసు దొంగతనం చేసిన దొంగలను అరెస్ట్ చేసినట్లు డీఎస్పీ రవిచంద్ర విలేకరుల సమావేశంలో తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విలాసాలకు, చెడు వ్యసనాలకు బానిసలై డిగ్రీ చదువుతూ ఉన్న విద్యార్థులు ఈ దొంగతనానికి పాల్పడ్డారని ఆయన తెలిపారు. భార్యాభర్తలు ఎవరూ మోటార్ సైకిల్ పై రాయనపాలెంలో వెళ్లి తిరిగి వారి ఇంటికి బాపిరాజుగూడెం నుండి ధర్మాజిగూడెం వైపు ఒడగట్ట చెరువు మీదుగా వెళ్తూ చెరువు కట్ట సరిగ్గా లేనందువలన మోటార్ సైకిల్ తో నడుస్తూ ఉండగా ఇద్దరు మగవారు ఎదురుగా వచ్చి ఆమె మెడలోని బంగారు నాంతాడు నల్లపూసలు గొలుసు మోటార్ సైకిల్ పై పారిపోయారని వీరిపై కేసు నమోదు చేయడం జరిగిందని తెలియజేశారు.
ఇంకో ముద్ద ఒక నోటీసు ప్రశ్న ఫస్ట్.
ఇటు చూడు, రెడ్డిగూడెం డివిజన్ పరిధిలోని లింగపాలెం మండలం ధర్మాజిగూడెం పిఎస్ లిమిట్స్ లో బాపిరాజుగూడెం దగ్గర గత నెల 23వ తారీఖున భార్యాభర్తలు వెళ్తున్నప్పుడు వాళ్ళ దగ్గర నుంచి ఇద్దరు దుండగులు గొలుసు దొంగతనం చేయడం జరిగింది. మనకి ఎస్పీ గారి ఆధ్వర్యంలో కొంత టెక్నికల్ సపోర్ట్ తీసుకొని దీని మీద చింతలపూడి సిఐ గారి ఆధ్వర్యంలో చింతలపూడి సర్కిల్ ఎస్ఐస్ వెంకన్న, సతీష్ వీళ్ళ ఆధ్వర్యంలో టీమ్స్ ఫామ్ చేసి వీళ్ళ మీద వర్కౌట్ చేయడం జరిగింది. చేస్తే దీనిలో మనకి 5 మంది సభ్యులు ఉన్నటువంటి ఒక ముఠ, ఏలూరులో కాపురం ఉంటున్నటువంటి వీళ్ళు కొత్తగా చదువుకుంటూ అంతా డిగ్రీలు చదువుతూ దుర్వ్యసనాలకు అలాగే ఆన్లైన్ రమ్మీ ఇలాంటి వాటికి అలవాట్లు పడి ఈజీ మనీ కోసం ఇలా దొంగతనాలకి అలవాటు పడ్డారు. వీళ్ళు గతంలో మన ఏలూరు 3 టౌన్ లిమిట్స్లో, అలాగే భీమడోలు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో, ఆగిరిపల్లి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో కూడా ఈ చైన్ స్నాచింగ్ దొంగతనాలు చేశారు. ఈ మధ్యకాలంలో గోల్డ్ రేటు బాగా పెరిగిపోవడం వల్ల వీళ్ళు ఈజీ మనీ కోసంగా ఈ నేరాలకి అలవాటు పడ్డారు. తల్లిదండ్రుల యొక్క సూపర్విజన్ సరిగ్గా లేనందువల్ల కూడా ఈ పిల్లలు ఈ మాదిరిగా చెడు మార్గాలు పడతా ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఇది ఫస్ట్ టైం అరెస్ట్ అయిన వాళ్ళే. నేరాలు ఉన్నప్పుడు కూడా ఇంతవరకు దొరకలేదు, ఇదే ఫస్ట్ టైం దొరికారు. వీళ్ళ చరిత్ర ఇక ఫరెవర్ మన పోలీస్ రికార్డులో ఉంటుంది. ఎక్కడ నేరం జరిగినా కూడా వీళ్ళని మనం విచారించడం అనేది జరుగుతూ ఉంది. ప్రస్తుతం ఈ 4 కేసులకు సంబంధించినటువంటి గొలుసులన్నీ కూడా రికవరీ చేసి వీళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరుగుతుంది.
అంటే మొదటిసారి
ఏలూరు 3 టౌన్లోను, ఆగిరిపల్లిలోను చేస్తున్నారు.
నకిలీ మద్యం కార్యక్రమంలో వ్యతిరేకంగా ఈ రోజు పోలవరంలో నిరసన ర్యాలీ నిర్వహించి ఎక్స్చేంజ్ కార్యాలయం నందు వినతి పత్రం అందించిన మాజీ శాసనసభ్యులు తెల్లం బాలరాజు. ఈ సందర్భంగా బాలరాజు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం నకిలీ మద్యాన్ని ఒక కుటీర పరిశ్రమలాగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో తయారు చేసి ప్రజల ప్రాణాల్ని హరిస్తుందని అన్నారు. అలాగే ఎన్నికల ముందు నాణ్యమైన మద్యం అని చెప్పి అధికారంలోకి వచ్చాక కూటమి ప్రభుత్వం నకిలీ మద్యం సరఫరా చేస్తున్నారని మండిపడ్డారు.
ఈ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశం మేరకు రాష్ట్ర ఈ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశం మేరకు రాష్ట్ర
ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. నకిలీ మద్యాన్ని, నకిలీ మద్యాన్ని, నకిలీ మద్యాన్ని, నకిలీ మద్యాన్ని.
ఏలూరు జిల్లా చింతలపూడి ప్రభుత్వం జీఎస్టీ తగ్గించడం వల్ల పేద ప్రజలకు, మధ్యతరగతి వారికి లాభం చేకూరుతుందని ఎంపీడీఓ కామేశ్వరి అన్నారు. చింతలపూడి పట్టణంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఆదేశాల మేరకు స్థానిక ఎంపీడీఓ కార్యాలయం దగ్గర నుండి ద్విచక్ర వాహన ర్యాలీ నిర్వహించారు. అనంతరం నిర్వహించిన సభలో ఎంపీడీఓ కామేశ్వరి మాట్లాడుతూ జీఎస్టీ వల్ల సన్న చిన్న కారు రైతులకు వ్యవసాయ పనిముట్లపై జీఎస్టీ తగ్గిందని, అలాగే గృహోపకరణాల వస్తువులపై జీఎస్టీ తగ్గడంతో ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటున్నారని ఆమె అన్నారు.
బండి.
ఎకనామిక్స్ ఎక్స్పెరిమెంట్స్ అయినా కూడా మనకి ఆ ఎకనామిక్ ట్రెండ్స్ మీద, ఫ్యూచర్ ప్లాన్స్ మీద మన విలువైన సమయాన్ని కేటాయించి మనందరికీ సజెషన్స్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను. మాట్లాడాల్సిందిగా. అలా కాకుండా ఏంటంటే ఇవాళ మనకి ఇంకా బాగా జరిగే ప్రోగ్రామ్ కానీ మార్నింగ్ నుంచి వాన వల్ల కొంత డిస్టర్బ్ అయింది. అయినా కూడా అందరూ ప్రోగ్రామ్ టైం అందరూ బాగా పార్టిసిపేట్ చేయడం జరిగింది. Thank you very much. ఒకటి ఏంటంటే ర్యాలీ, బైక్ ర్యాలీ అంటే మనం ఎప్పుడైతే అందరూ కూడి సెంటర్కి వెళ్ళామో అందరూ చూసే పబ్లిక్ అందరిలో కూడా ఒక ఆలోచన వస్తుంది, ఏంటి వీళ్ళందరూ ఎందుకు వచ్చారు, ఏంటి ఇలాగ ర్యాలీ ఎందుకు చేస్తున్నారు. దాని మీద ఏంటంటే ఈ జిఎస్టీ ప్రోగ్రామ్ తగ్గింది కాబట్టి ప్రజలందరిలో ఒక అవేర్నెస్ కల్పించడం కోసం. అలాగే సెకండ్ వచ్చేసరికి స్వదేశీ ఉత్పత్తులు మనకి మనమే ఉత్పత్తులు తయారు చేసుకుని మన ప్రజలందరికీ అమ్మడం వల్ల బయట ఆర్థిక లాభం వాళ్ళకి కాకుండా ఆ ఆర్థిక లాభాన్ని మనమే అనుభవించాలి అనే కాన్సెప్ట్. వీటిలో ఏంటంటే మనకి లేని చాలా ఉన్నాయండి. మనకి ఇక్కడ కొన్ని ఐటమ్స్ ఉన్నాయి, పాల ఉత్పత్తులు, ఇలా కొన్ని కొన్ని ఆకుకూరలు, కాయగూరలు, ధాన్యం ఇలాంటివి కొన్ని ఉన్నాయండి. మనకి ఏంటంటే విదేశీ ఉత్పత్తులు వాడటం వల్ల మనకి ఆర్థికంగా నష్టం. బట్టలు వీవింగ్ ఒకటి, అలాగే మనకి క్రాఫ్ట్ ఐటమ్స్ అంటే బుట్టల అల్లికలు, ఇలా నిర్మాణాత్మకంగా మన చేతి వృత్తి పనులన్నీ చేసేవన్నీ కూడా మనకి ఈ మన స్వదేశీ ఉత్పత్తుల కిందే వస్తాయండి. అవన్నీ కూడా ప్రదర్శన కార్యక్రమం చేయడం జరిగింది. దాంట్లో సెకండ్ భాగంగా అది చేసాము. ఇంకొకటి వచ్చేసరికి థర్డ్ వీక్ లో లాస్ట్ టైం వచ్చేసరికి ఎకనామిక్స్ ట్రెండ్స్ అని చెప్పి ఈ ఎకనామిక్స్ గురించి తెలిసిన వాళ్ళతోటి పబ్లిక్ అందరికీ కూడా కొంచెం అవేర్నెస్ కల్పించడం. మనకి దీనివల్ల జిఎస్టీ తగ్గడం వల్ల ఎకనామిక్ గా మనం ఎంత పురోగతి అభివృద్ధి చెందుతామో, దీనివల్ల ఫ్యూచర్ తరాలన్నీ కూడా ఎంత లాభపడతాయి అనే ఉద్దేశాన్ని మనందరం కూడా మనకు కొంతవరకే తెలుస్తుంది.
జరుగుమిల్లి మండలం వరింకలపాడు లబ్ధిదారులకు 16,10,000 సీఎం సహాయ నిధి చెక్కులను పంపిణీ చేసిన పోలవరం శాసనసభ్యులు చిర్రి బాలరాజు. నియోజకవర్గ గ్రామాల లబ్ధిదారులకు సోమవారం వరింకలపాడు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో సీఎం సహాయ నిధి కింద మొత్తం 16,10,000 విలువైన చెక్కులను స్వయంగా అందజేశారు. అలాగే పేద మధ్యతరగతి కుటుంబాల వైద్య ఖర్చులకు ఆర్థికంగా అండగా నిలుస్తున్న ముఖ్యమంత్రి సహాయ నిధి పథకం ద్వారా ఇప్పటికే వందలాది కుటుంబాలు లబ్ధి పొందినట్లు ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో పోలవరం మండల ప్రెసిడెంట్ గునపర్తి చిన్ని, బుట్టాయిగూడెం మండల ప్రెసిడెంట్ మెట్టా బుచ్చిరాజు, కుటుంబ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎన్డీఏ కూటమి మాట ఇచ్చిన ప్రకారంగా ఒక పక్కన సంక్షేమంతో పాటు డెవలప్మెంట్ కూడా చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాం. ఈరోజు పోలవరం నియోజకవర్గంలో సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి సుమారు 16 లక్షల రూపాయలని ఈరోజు లబ్ధిదారులకు అందించడం జరిగింది. వీరందరూ కూడా నిరుపేదలు, వీరికి ఆర్థిక సాయం చేయాలి. తప్పకుండా మన ఎన్డీఏ కూటమి నుంచి ప్రతి కుటుంబానికి మేలు జరగాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు మనం ఇచ్చినటువంటి ఏదైతే బాధితుల నుంచి నష్టపరిహారంగా సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టిన 15 రోజుల్లోపే ఇవ్వడం అనేది చరిత్ర. ఇలాంటివి కేవలం ఎన్డీఏ కూటమి మాత్రమే చేయగలుగుతుంది. ఈరోజు చాలామంది అదృష్టంగా భావించవచ్చు, ఎందుకంటే ఇలాంటి త్వరితగతిన మనం వారికి చేయూతను అందించే విధంగా సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వటం అనేది చాలా సంతోషకరమైన విషయం. దీనికి ముందుగా పోలవరం నియోజకవర్గం తరఫున చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇలాగా మేము ఈ రోజు వరకు కూడా సుమారు 6 కోట్ల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల రూపంలో బాధితులకు ఇవ్వడం జరిగింది. ఇలాగా ఒక సంవత్సర కాలంలో ఇలాగా సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వడం అనేది చరిత్ర. ఇలాగ మరెన్నో పేదవారికి సీఎం రిలీఫ్ ఫండ్ అందించడానికి మేమంతా కూడా సిద్ధంగా ఉన్నాం. అలాగే వారికి సంబంధించి ఎమర్జెన్సీ చెక్కులు కూడా ఇవ్వడం జరుగుతుంది. అవి సుమారు ఒక 60 లక్షల వరకు ఉంటాయి. అవి కూడా బాధితులకు అందించడం జరిగింది. ఇలాగా మరి 4 ఏళ్లలో కూడా మేమంతా కూడా నిరుపేదలకు అందుబాటులో ఉండే విధంగా ఈ సీఎం రిలీఫ్ ఫండ్ కానీ అలాగే ఎమర్జెన్సీ చెక్కులు కానీ అందించడం జరుగుతుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మరొకసారి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మోదీ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
టి నరసాపురం మండలం బొర్రంపాలెం గ్రామం శివారు కామవరపుకోట వెళ్లే దారిలో లారీకి పెను ప్రమాదం తప్పింది. గ్రామ సమీపంలో రోడ్డుపై గుంతలు ఉండటంతో ఎదురుచూస్తున్న వాహనాన్ని తప్పించబోయి అదుపు తప్పి పంట పొలాలకు దూసుకెళ్లింది. పొక్లైనర్ సహాయంతో లారీని వెనక్కి తీశారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.